హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తున్నారు nannu nammu niku chupistha YouTube channel. ఈ వీడియో యొక్క కంటెంట్ ఏంటంటే, మీ అందరికీ ఏడుకొండల వెంకన్న స్వామి అందరికీ తెలిసే ఉంటారండి. కాకపోతే ఆ స్వామికి అభిషేకం చేసే పాలు ఎక్కడ తయారవుతాయి, ఎక్కడి నుంచి వస్తాయని మీలో కొంతమందికి మాత్రమే తెలిసి ఉంటుంది. కానీ ఈ వీడియోలో అవి ఎక్కడ తయారవుతాయో మీకు చూపిస్తానండి. మనం ఇప్పుడు ఉన్నాము శ్రీ వేంకటేశ్వర గో సంరక్షణ శాల దగ్గరకైతే వచ్చామండి. లోపలికి వెళ్ళి ఇక్కడ ఏమేమి ఉన్నాయి, అలాగే గోవులతో పాటు మిగతా ఏ ఏ జంతువులు ఉన్నాయో చూసేద్దాం పదండి. ఇక్కడ చూడండి, మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఎంట్రన్స్లో మనం ఉన్నామండి. లోపలికి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకు ఈ గోడల పైన అయితే ఆవులు, ఏనుగులు, గుర్రాలు ఇవన్నీ అయితే ఉన్నాయండి. ఒకసారి లోపలికి వెళ్ళి ఇవి ఉన్నాయో లేదో చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం అయితే లోపలికి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఈ ఆవులు కావాల్సిన గడ్డి అయితే ఇక్కడ పెంచుతున్నారండి. ఇక్కడ చూడండి, ఇదంతా ఈ ఖాళీ ప్లేస్లో మొత్తం ఆవులు కావాల్సిన గడ్డిని అయితే పెంచుతున్నారు. అలాగే లోపలికి వెళ్ళి ఇక్కడ ఎన్ని గోమాతలు ఉన్నాయో, అలాగే ఏనుగులు, గుర్రాలు ఉన్నాయని మనకి ఎంట్రన్స్లో అయితే వేశారండి. లోపలికి వెళ్ళి అవి ఉన్నాయో లేదో చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం అయితే లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ యాక్చువల్గా కరోనాకు ముందైతే చాలా జింకలు అయితే ఉండేవండి. కానీ కరోనా రావడంతో వాటన్నిటిని జూ పార్క్ అయితే తరలించారు. ఇప్పుడు ఇక్కడైతే ఏమీ లేవండి. ఇప్పుడు మనమైతే లోపలికి వచ్చేసామండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే కుందేళ్ళు, అలాగే బాతులు ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మొత్తం నాలుగు కుందేలు అయితే ఉన్నాయండి. తెలుపు, నలుపు రెండు, అలాగే ఆరెంజ్ కలర్ కుందేలు అయితే ఒకటి ఉందండి. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ యాక్చువల్గా నెమళ్ళు అయితే ఉంటా ఉన్నాయండి. ఇదంతా నెమళ్ళు ఉండే ప్లేస్ అండి. వీటన్నిటిని జూ పార్క్ లో అయితే పెట్టారు.
ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ బాతులు ఉండే ప్లేస్ అండి. ఇక్కడ వైట్ బాతులు అయితే ఉంటాయి. ఇప్పుడు అవైతే స్నానం చేయడానికి అయితే వెళ్ళాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ తొట్లు అయితే ఉన్నాయి. ఇవి వీటికి మాత్రమే సపరేట్గా కట్టించారండి.
ఇక్కడ చూడండి మన బ్యాక్ సైడ్ ఎన్ని ఆవులు ఉన్నాయో. ఇది చూస్తుంటే నాకైతే చిరంజీవి గారి మూవీ. ఇక్కడ చూడండి ఆవులు చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ ఎన్నో రకాల ఈ ఆవు చూడండి, సైరా సైరా నరసింహారెడ్డి మూవీలో ఉన్న ఆవులా ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా ఆవులు ఉన్నాయండి. కొన్ని వందల ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయండి. చూడండి ఇక్కడ ఉన్న ఆవుల్ని దూడలు ఒక సైడు, అలాగే ఆవులు, ఎద్దులు వీటి సపరేట్ సపరేట్గా అయితే డివైడ్ చేస్తారండి. పాలిచ్చే ఆవులు ఒక సైడు, పిల్లలున్న ఆవులు, అలాగే సూల ఆవులు, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వేలో సపరేట్గా అయితే వీటిని వేరు చేసి వాటిని అయితే క్లీన్గా చూసుకుంటారండి. ఇక్కడున్న ఆవులను చాలా అంటే చాలా క్లీన్గా చూసుకుంటారు.
ఈ ఆవులన్నిటికీ సౌకర్యం అయితే టీటీడీ చాలా బాగా నిర్వర్తించిందండి. చూడండి ఇక్కడ షెడ్లు అయితే చాలా షెడ్ చూడండి, వర్షం వచ్చినా ఎండకి ఎటువంటి ఇబ్బంది లేకుండా షెడ్లు అయితే చాలా పెద్దవి అయితే వేశారు. ఇవి చూడండి, ఇవన్నీ చిన్నపిల్లలండి. వీటన్నిటిని పెద్దవాటికి పాలు తీసేటప్పుడు ఇక్కడైతే వదిలేస్తారండి. చూడండి అన్నీ రెడీగా ఉన్నాయి, ఎప్పుడు వదిలితే వాళ్ళ అమ్మ వాటి దగ్గరికి వెళ్ళి పాలు తాగాలని. వీటన్నిటికీ ఒక్కొక్క ఆవుకి ఒక్కొక్క ఓనర్ అయితే ఉంటారండి. ఆ ఓనర్ వచ్చి గేటు తీస్తానే ఏ ఓనర్ వచ్చి గేటు తీస్తారో ఆ ఆవు పిల్ల మాత్రమే వెళ్తుందండి, మిగతా అన్నీ అక్కడే ఉంటాయి. అలా ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వచ్చి వారి ఆవుని తీసుకెళ్ళి వాటికైతే పాలను అయితే తాపిస్తారండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏనుగులు చూడండి, చాలా పెద్ద పెద్దవి. ఇవేనండి మన ఏడుకొండల వెంకన్న స్వామికి కానీ తిరుపతిలో జరిగే ఎటువంటి పూజలు కానీ ఇవైతే ఇక్కడి నుంచే తీసుకెళ్తారండి. వీటిని ఇక్కడి నుంచి పెంచుతారు. ఇక్కడ ఉన్న గడ్డి అవన్నీ వేసి వీటిని ఇక్కడే పెంచుతారండి. ఏదైనా ఉత్సవాలు జరిగేటప్పుడు ఇక్కడికి వచ్చి లారీలు అయితే వాటిని తీసుకెళ్తారండి. మన కపిల తీర్థం కానీ, అలాగే తిరుచానూరులో ఉన్న అమ్మవారు కానీ, అలివేలు మంగ అమ్మవారు కానీ, వీరందరికీ ఇక్కడి నుంచే ఈ ఏనుగులు అయితే వెళ్తాయండి. పైన అయితే ఆల్రెడీ రెండు ఉంటాయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, అశ్వశాల అంటే గుర్రాల శాల అండి. ఇప్పుడు లోపలికి వచ్చి చూడండి, ఈ తెల్ల గుర్రం అయితే ఇవన్నీ చాలా ముసలి గుర్రాలండి, అంటే చాలా ఏజ్ అయిపోయినటివి. అందువల్ల ఇవి ఇక్కడే ఉంటున్నాయండి. వీటికి ఇక్కడే ఉన్న ఫుడ్ వేసి వీటిని అయితే సాకుతున్నారు. చూడండి, నలుపు తెలుపు. ఇప్పటికి చాలా గుర్రాలు తగ్గాయండి. లాస్ట్ టైం అయితే చాలా గుర్రాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇది చూడండి, ఇది చాలా వయసు అయిపోయిన గుర్రం అండి.
చూడండి ఎంత సన్నబడిపోయిందో అది, వయసులో బాగున్నట్టుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ పుంగనూరు ఆవులండి. పుంగనూరు అలాగే ఒంగోలు గిత్తలు చాలా ఉన్నాయండి ఇక్కడ. అవైతే పందాలకి విడిచిపెట్టినప్పుడు గెలుచుతాయి కదండి, కొన్ని కొన్ని వాడిపోతాయి. అవన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే వదిలేసి వెళ్తారండి వాళ్ళు. అప్పటి నుంచి వీళ్ళే ఇక్కడ వాటిని వసతులన్నీ చూసుకుంటూ ఉంటారు. ఈ ఆవు చూడండి, ఈ ఆవు చూస్తుంటే అసలు కొత్తగా రిలీజ్ అయింది కానీ మన విజయ్ది సత్యం సుందరం మూవీలో ఉన్నది చూడండి, అలానే ఉందండి సేమ్. ఇవన్నీ చూడండి, ఇవి కూడా పుంగనూరు ఆవులండి. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఇవి చిన్నవండి, ఒంగోలు గిత్తల్లా ఉన్నాయి. ఈ పెద్ద ఆవులు చూసారండి, ఇవి ఏజ్లో ఉన్నప్పుడు కోటి రూపాయల పందెం అయితే గెలిచాయండి. ఒక పెద్ద బండని లాగడంతో వీటికి కోటి రూపాయల పందెం అయితే గెలిచిందంట. ఆ తర్వాత దాని ఓనర్ వచ్చి ఇక్కడికి తీసుకొచ్చి వాటిని ఇక్కడైతే వదిలేశాడండి. ఇవి చనిపోయేంత వరకు వీటి వసతినైతే వీళ్ళు మాత్రమే చూసుకుంటారండి. వెంకటేశ్వర గోమందిరం అండి. ఇటు సైడ్ కనిపిస్తుందండి బిల్డింగు. ఆ బిల్డింగు ఈ మొత్తాన్ని మెయింటెనెన్స్ చేసే ఆఫీసర్లు అయితే అక్కడ ఉంటారండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి ప్లేసు. మీరు విజిట్ చేయాలంటే ఎటువంటి అమౌంట్ అయితే పే చేయాల్సిన అవసరం లేదండి. మార్నింగ్ నైన్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ దాకా అయితే ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం టూ నుంచి సాయంత్రం ఫైవ్ థర్టీ దాకా అయితే ఉంటుంది. చూడాలనుకున్న వాళ్ళు మీ పిల్లలతో వచ్చి ఖచ్చితంగా ఇక్కడికైతే రావచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ గోవులు చూడండి, ఇవి చిన్న జాతి గోవులండి. వీటిని ఎక్కువగా ఇక్కడ పూజిస్తూ ఉంటారు. చాలా చిన్నవండి అవి, ఇంకా అంటే హైట్ పెరగవండి. చూడండి, అన్ని చిన్న చిన్న ఆవులేనండి. ఆవులు పెద్దవే కానీ వాటి హైట్ అనేది చిన్నది. అలాగే ఇక్కడ చూసారు కదండి, ఇవి పుంగనూరు ఆవులంట. వాటి ఏజ్, అవి ఎన్ని లీటర్ల పాలు ఇస్తాయి, ఎన్ని సంవత్సరాలు బతుకుతాయి, ఈ డీటెయిల్స్ అయితే ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారండి.
చూసారు కదండి మన గోశాలలో ఉన్న ఆవులు అలాగే గుర్రాలు ఏనుగులు ఎంత బాగున్నాయో. ఇక్కడ నుంచే మన ఏడుకొండల వెంకన్న స్వామి అంటే తిరుమలకైతే పాలు, నెయ్యి, పెరుగు ఇవి ఇక్కడి నుంచి అయితే అక్కడికి ఎక్స్పోర్ట్ అవుతాయండి. అలాగే ఇక్కడ ఉన్న ఆవులు చాలామంది దానం చేసి అంటే ఇక్కడే వదిలి వెళ్ళిన వారండి. ఇవన్నీ ఎన్నో పందాలు గెలిచి ఉన్న ఆవులనైతే ఇక్కడ వదిలి వెళ్తారండి. అలాగే మన ఊర్లలో ఖాళీగా తిరుగుతున్న ఆవులు, తప్పి వచ్చిన ఆవులన్నిటిని తీసుకొచ్చి ఇక్కడైతే వదిలేస్తారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతిలో ఉండే ఇలాంటి మరెన్నో టెంపుళ్ళు అలాగే మరెన్నో ప్రదేశాలను నేను మీకు చూపిస్తానండి. Nannu nammu niku chupistha YouTube channel ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో అలాగే కింద కామెంట్ చేసి వెళ్ళండి.